వేములవాడ మున్సిపాలిటీలో అయ్యోరుపల్లి గ్రామాన్ని విలీనం చేయడాన్ని నిరసిస్తూ ఆ గ్రామ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ బహిష్కరించారు. వేములవాడ మండలం అయ్యోరుపల్లి గ్రామాన్ని ఇటీవల వేములవాడ మున్సిపాలిటీలో విలీనం చేశారు. దానితో తమకు ఉపాధి హామీ పనులు దొరకడం లేదని, ఇంటి పన్నులు పెరుగుతున్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా గురువారం జరిగిన పార్లమెంటు ఎన్నికలు జరుగుతుండగా గ్రామాన్ని మున్సిపాలిటీలో విలీనం చేయడాన్ని నిరసిస్తూ ప్రజలు మూకుమ్మడిగా పోలింగ్ను బహిష్కరించారు.
ఇది పెట్టిన దగ్గర ఒకటి
ఇప్పుడు మళ్ళీ ఎట్లా పెడతారమ్మా? చిరిగిపోదా? మీరు ముందు చెప్పాలి కదా. ఏం కాదు ఇప్పుడు, ఓకేనా? అది ఫైవ్ ఓ క్లాక్ తర్వాత క్లోజ్ చేయండి. ఫైవ్ ఓ క్లాక్ క్లోజ్ చేయండి. ఇవన్నీ సిస్టమ్.
దారం పెట్టండి.
నాకు ఇబ్బంది.
ఏడ పెడతావు అంటున్నా.
వేములవాడ మున్సిపల్లో విలీనమైన అయ్యోరుపల్లి గ్రామము ఎన్నికలను బహిష్కరించిన గ్రామస్తులు.
మాకు పోలింగ్ మాకు పోలింగ్
తీసుకొని రిజైన్ తీసుకో తీసుకో.
తీసు మళ్ళీ ఎవరు లేరు మాకు మాకు
ఏడున్నావు? వచ్చినాం, ఏడున్నావు? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఆ?
గిటంటే
ఎందుకు?
మా గ్రామ పంచాయతీ మాకు, మా గ్రామ పంచాయతీ మాకు. వద్దురా వద్దురా నాయనా, వద్దురా నాయనా, గ్రామ పంచాయతీ వద్దురా. మా గ్రామం కావాలి కావాలి, మున్సిపాలిటీ వద్దురా, మున్సిపాలిటీ వద్దురా. ఓటు బహిష్కరణ.
మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలు అయ్యోరుపల్లి గ్రామం. అయితే మేము ఈరోజు మా అయ్యోరుపల్లి గ్రామం మున్సిపాలిటీతో కలపడం ద్వారా మా ఊరు నుండి ప్రజలందరూ ఏకమై ఓటును బహిష్కరి బహిష్కరించడం జరిగింది. దీనివల్ల మా ఊరును గత ఆరు నెలల నుంచి చాలా సమస్యలు ఏర్పడ్డాయి. ఉపాధి పని అందరికీ కోల్పోయారు. ఆ నెలకు కనీసం రైతు మూడు వేలు వచ్చేదానికి అది కూడా ఆగిపోయింది. ఉపాధిని కోల్పోయారు. పోతే మోరీలు అవన్నీ కూడా ప్రజలకు అనారోగ్యం పాలవుతుర్రు. దాన్ని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు. దీని ద్వారా మేము ఈరోజు ఓటును బహిష్కరించడం జరుగుతుంది. ఆల్రెడీ హైకోర్టు కూడా వెళ్ళేసినాం. కోర్టు కూడా స్టే తీసుకొస్తే కూడా ఆ కోర్టు మళ్ళీ దాన్ని కొట్టేయడం జరిగింది. మళ్ళీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. ఇందుకోసం మేము ఈరోజు ప్రజలందరం ఏకమై ఓటును అనేది ఎలక్షన్ను బైకాట్ చేయడం జరుగుతుంది.
మా గ్రామ పంచాయతీ మాకు కావాలి, మా ఊరు మాకే కావాలి సారు. మేము వెయ్యము ఓటు, మా ఊరు అయ్యేదాకా మేము వెయ్యము ఓటు అంతే సారు. మరి ఏం చెప్తాం? మాకు మమ్మల్ని కొంత ఆగుల కలిపినాక మేము ఎందుకు ఉండు ఇక్కడ?
మాకు పని లేదు, మాకు కరువు పని కూడా లేదు.
మాకు కరుపాని కూడా లేదు, మేము ఎట్ట బతుకుడు? మాకు బతక తరవాయి లేదు, మేము ఉండే తరవాయి లేదు, మేము సాతగాని వాళ్ళము. మరి మేము ఎటు పోతాం చెప్పండి? మేము ఏం చేసుకొని బతకమంటావు? అంతే.
మా గ్రామ పంచాయతీ మాకే కావాలి. మాది మున్సిపాలిటీలో కలిపినరు ఎమడాలు మాకు అయ్యర్పల్లె, మా అయ్యర్పల్లె మాకే కావాలి. మేము అట్లయితే ఓట్లు వేస్తాం. మాకు కరువు పని లేదు, కరువు పని లేదు. మీకు ఓట్లు ఇప్పుడు బ్యాంకులో లోన్ ఇచ్చి మేము లోన్ కట్టుకుందామంటే మాకు నెల నెలకు ఇంత పని చేస్తే లోన్ కట్టుకుందాం. ఇప్పుడు లోన్ కట్టుకుందామంటే మేము అట్టుగానే ఉంటున్నాం, పని లేదు. అంతే. అందుకే ఓట్లు వేస్తలేం. మా ఊరు మాకైతే మేము ఓట్లు వేస్తాం.
సార్ మా ఊరు మాకే కావాలి, మా ఊరు మాకే కావాలి. మేము అందరం చేతులు ముంగట పెట్టుకొని కూర్చుంటున్నాం. ఊళ్ళో పొంటి పోయి ఉపాధి పని చేసుకొని రెండు వందలు తెచ్చుకుంటారు అటు పోయి ఇటు. పిల్లలు ఏం బతకాలి, మేము ఎట్లా బతకాలి, చిట్టీలు ఎట్లా తీయాలి సారు? మా ఊరు మాకే కావాలి. ఏసుడు ఏసుడే కానీ మా ఊరు మాకు కావాలి సారు. ఏసుడే మా ఊరు మాకు కావాలని ఆపినాం సార్ గంతే. ఆ గ్రామ పంచాయతీ మాకే కావాలి, మున్సిపాలిటీలో కలవద్దు సార్ గంతే. దయచేసి గంతే సారు, దయచేసి మా మున్సిపాలిటీలో కలవద్దు.
ఈ విషయం తెలిసిన జిల్లా కలెక్టర్ వెంటనే జేసీ యాస్మిన్ బాషాను గ్రామానికి పంపి ఓటింగ్ జరిగేలా చూడాలని ఆదేశించడంతో ఆమె గ్రామానికి చేరుకుని ప్రజలతో చర్చించారు. ఓటు ప్రయోజనం, దాని విలువను గుర్తించాలని, సమస్యలను పరిష్కరించుకోవచ్చునని ప్రజలకు సముదాయించారు. గ్రామ సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ప్రజలు శాంతించి పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలనేది నా విజ్ఞప్తి. ఎస్, సెకండ్ థింగ్, మీ పాయింట్స్ ఏదైతే మీరు కన్సర్న్స్ రేస్ చేశారో definitely that would be put up before all possible forums, every possible forum. District administration కానివ్వండి, గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, గౌరవ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ అందరి ముందు మనం పెడదాము, పెట్టడం తప్పలేదు. అండ్ ఇవన్నీ వర్కౌట్ కూడా కాలేదు అనుకుంటే anyhow there is a legal battle మీరు చేసుకోవచ్చు. That is your right. అది నేను అనేది. Please think on it.
స్పందించి వాళ్ళతో మాట్లాడినాకనే నిర్ణయం తీసుకున్నాక ఏ మేడం ఏమైనా చెప్తారో మేము కూడా కలెక్టర్ గారు లేకపోతే జేసీ గారు ఎవరైనా నచ్చితే వాళ్ళతో ఏదైనా మా మా బాధ చెప్పుకొని కూడా అది చేస్తామని
లిఖితపూర్వకంగా
అర్థమైంది, నాకు అర్థమైంది. మేము కూడా వచ్చేటప్పుడు సార్ నేను అదే అసెస్ చేసుకుంటా వస్తాం, ఎందుకంటే మేము అడ్మినిస్ట్రేటర్స్ కాబట్టి కొంచెం పరిస్థితి ఎలా ఉందో అనేది వచ్చేటప్పుడు అరే డిస్టెన్స్ ఎంత ఉంది, డెవలప్మెంట్ అన్నీ చూసుకునే వస్తాం.
అదే మేడం
మేము ఊరికే మాట్లాడాం కదమ్మా, చూసాం. నడుచుకుని ఎందుకు వచ్చినా వాళ్ళు అన్నారు కార్లో వెళ్దామని, వద్దు మనకి తెలుస్తుంది పరిస్థితి. ఆ జీపీ మాకే అని కొట్లాడుకుని తెచ్చుకున్న జీపీలు కూడా ఉన్నాయి. జిహెచ్ఎంసీ అనేది ఎంత పవర్ఫుల్ అంటే ఇదైతే చిన్నది ఇది, బట్ జిహెచ్ఎంసీతో ఫైట్ చేయాలంటే చాలా ఇబ్బంది.
లోకల్ లోకల్ లీడర్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మేడం అక్కడ, అది మనకి ఇక్కడ పాసిబుల్ కాలేదు.
అనేది If your if your fight is a genuine fight, justified fight, definitely you will get justice. Sarpanch tahsildar గారు
స్టేట్ అంతా వెళ్ళిపోయింది కదా న్యూస్ ద్వారా.
చేయకపోతే గారు వచ్చినారు కదా
ఏదైతే మనం చెప్పాలనుకున్నామో
చేద్దాం, సమస్య ఏంటో
ఇప్పుడు
ఓటే బైక్
బైకాట్ చేస్తాం మేము, ఏమైనా చేస్తాం వచ్చి. కానీ మేము గ్రామ పంచాయతీని మాత్రం వేములవాడ మున్సిపల్లో కలవడానికి మేము సిద్ధంగా లేము. ఇప్పటికైనా చావడానికైనా ఏదైనా దానికైనా ఓకే, కానీ మా గ్రామ పంచాయతీ మాకు ఉండేటట్టు
మాకు చూడరి దయచేసి మీరు
మీ సాధ్యమైన వరకు మీరు చెప్పండి. సార్ కూడా ఎమ్మెల్యే గారికి
Thank you Mahesh అన్న. भाई साहब एक एक को भी जाओ, पूरा को भी जाओ।
ఇక నా సాధ్యమైన వరకు నేను అధికారులకు చెప్తాను.
వేములవాడ ఆ, పరిధిలో ఉన్న అయ్యోరపల్లి విలేజ్కి సంబంధించి కొన్ని సమస్యలు వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం జరిగిందండి. మార్నింగ్ కొన్ని మార్నింగ్ కొన్ని ప్రెస్ మీడియాలో వచ్చిన రిపోర్ట్స్, అదేవిధంగా తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్లో ఆ, కొంచెం వాళ్ళు ఏదైతే మర్జర్ అంటే టౌన్లో వేములవాడ టౌన్కి వాళ్ళ విలేజ్ని మర్జ్ చేయడంని ప్రొటెస్ట్ చేస్తూ వాళ్ళు బైకాట్ చేస్తున్నారు అనేది మనకి సమాచారం రావడం జరిగింది. దీని మేరకు డిఆర్ఓ గారు అంటే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా విలేజ్కి రావడం జరిగింది. ఆ, అయితే అసలు ముఖ్యంగా వాళ్ళ సమస్య ఏంటి, ఆ సమస్యకి పరిష్కారం ఏంటి, వాళ్ళందరితో మాట్లాడితే దానికి పరిష్కారం వస్తుందని అనుకుని నేను ఇక్కడ యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ రావడం జరిగింది. సో వాళ్ళ సమస్య ముఖ్యంగా ఆ, వాళ్ళకి ఆ, ఏదైతే మర్జర్ చేశారో దాన్ని ఆ, మళ్ళీ రివైజ్ చేయాలి ఆ జియోని. మాకు మర్జర్ వద్దు, ఎందుకంటే మేము ఇండిపెండెంట్ విలేజ్గా ఉంటేనే మా విలేజ్కి లాభం చ- ఆ, జరుగుతుందనే ఉద్దేశం ఉంది. ఆ, సో వాళ్ళందరినీ కన్విన్స్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఓటు హక్కు అనేది ఎంత విలువైంది, ఆ ఓటు హక్కు వినియోగించుకుంటా వాళ్ళు ఏదైతే లి- ఆ, ఏ, వాళ్ళ ప్రొటెస్ట్ చేస్తున్నారో లేకపోతే వారి ఆ, వాళ్ళ డిమాండ్స్ ఏదైతే ఉన్నా ఉన్నాయో వాటన్నిటిని కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు. దానికి కావాల్సిన ఏదైతే ఎక్కడైనా ఏ ఫోరంలో అయినా ఆ, అధికారులుగా అడ్మినిస్ట్రేటర్గా మా అవసరం ఎక్కడైతే వస్తుందో తప్పనిసరిగా వాటిని రిజాల్వ్ చేస్తామనేది కూడా చెప్పడం జరిగింది. సో అందరు కూడా దీనికి ఆ, ఒప్పుకున్నారు. సో ఇప్పుడు ఏదైతే మూడు వందల అరవై ఎనిమిది ఓట్లు ఉన్నాయి ఈ గ్రామంలో ఒక పోలింగ్ స్టేషన్ పరిధిలో. సో వాళ్ళందరినీ కూడా నా రిక్వెస్ట్, వాళ్ళందరూ కూడా ఆ, సంతోషం, వాళ్ళందరూ కూడా మా మాటకి విలువ ఇస్తూ వాళ్ళ ఓటు హక్కుని వినియోగిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలుపుతూ వాళ్ళ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో తప్పనిసరిగా కూడా మేము రిక్వైర్డ్ ఫోరమ్స్లో కూడా రేస్ చేయడం జరుగుతుంది. Thank.